మనం జనరల్గా చెప్పినట్టుగా 2 రోజులు మాత్రమే అంబేద్కర్ జననం, అంబేద్కర్ మరణం, ఆ 2 రోజులు మాత్రం అంబేద్కర్కి పూలదండలేస్తాం, అక్కడ అరుస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను అని. దయచేసి నేను మీ అందరికంటే చాలా తక్కువ చదువుకున్నటువంటి వాడిని, బహుశా మీకు చెప్పే అంత ఇది లేకపోయినా కానీ నేను సాహసం చేసి చెప్తున్నాను. అంబేద్కరు 1956 అక్టోబర్ 14వ తేదీన దాదాపుగా 5 లక్షల మందితోటి అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించి ఆ తరువాత ఆయన ఒక మాట అన్నారు. ఆ ఒక విషయం చెప్పడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నేను భారతదేశాన్ని బౌద్ధ భారతంగా చూడాలని ఆశిస్తున్నాను అని చెప్పారు. దానికి క్రమంగా దానిలో భాగంగానే నేను అనునిత్యం ఇక నుంచి నా ఆలోచన అంతా బౌద్ధ వ్యాప్తి కోసం ఉంటుంది అని చెప్పి ఉన్నారు. కాబట్టి ఇక్కడ నేను కూడా బౌద్ధం స్వీకరించి బౌద్ధం కోసం పనిచేస్తున్నాను. మీరంతా చాలా ఎక్కువగా చదువుకున్నటువంటి వారు, బాగా ఇది కలిగినటువంటి వారు, మీకు చెప్పేంత సాహసం నేను చేస్తున్నందుకు నన్ను క్షమించి ప్రతివారు ఆయన చెప్పారు అంబేద్కరు, నేను పుట్టడం అయితే నా చేతిలో లేదు, నేను హిందువుగా పుట్టాను, కానీ నేను హిందువుగా చావను అని చెప్పి ఆయన చివరి దశలో 1956లో ఆయన బౌద్ధాన్ని స్వీకరించి ఉన్నారు. కానీ ఇప్పటికీ ఎవరమైతే మేము అంబేద్కరిస్టులమని చెప్పుకుంటున్నాం, అందరూ అంబేద్కరైట్లమే, అంబేద్కరిస్టులే. కానీ చాలామంది బౌద్ధానికి దూరంగా ఉంటున్నారు. దయచేసి అంబేద్కరిస్టులందరూ కూడా బౌద్ధానికి చేయూతను, బౌద్ధ ప్రచారానికి చేయూతనివ్వాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బ్లూ వింగ్స్ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై నమో బుద్ధాయ.